ద్రాక్షారామం శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర దేవాలయంలో శ్రీ సోమేశ్వర అష్టలింగాలు కాలభైరవాష్టక పఠనం.
Hi viewers, welcome to Amma videos. ఈరోజు మనం దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన పంచారామ క్షేత్రాల్లో ఒకటైనటువంటి ద్రాక్షారామ క్షేత్ర పరిసరాలు, ఆ తర్వాత కోటిపల్లి క్షేత్రం యొక్క పరిసరాలు చూద్దామా మరి. రండి మరి, ఇంకెందుకు ఆలస్యం. ముందుగా మేము గుడి లోపలికి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి భీమేశ్వరుని దర్శించుకొని వచ్చాము. ఆ తర్వాత ధ్వజస్తంభం అన్నమాట. ముందుగా నందిని చూశారు కదా. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి రావి చెట్టు చూసారా, అప్పుడు కట్టడాలు ఎలా ఉన్నాయో. నందిని మరొకసారి దర్శించుకుందాం. ఇంకా భక్తులు వెళ్తున్నారు, మేము వెళ్ళొచ్చేసాము. చూస్తున్నారుగా, ఇదే అనమాట భీమేశ్వరుని ముందు ఉన్నటువంటి వేంచేసినటువంటి నంది. అలాగే అక్కడ ఉన్నటువంటి మండపం, మందిరం అంటాం కదా మనం, ఎప్పుడైనా కళ్యాణాలు అవి చేసినప్పుడు ఇందులో ఉత్సవ విగ్రహాలని చేస్తూ ఉంటారు. ప్రముఖ దినాల్లో పూజలు అటువంటివి ఈ మండపంలో పెట్టి ఉత్సవ విగ్రహాలను పెట్టి చేయటం జరుగుతూ ఉంటుంది. మరి అలాగే చుట్టుపక్కల ఆ భీమేశ్వరుని ఆవరణలోని పచ్చని చెట్లు, చక్కగా వెలుతురు, గాలి వెలుతురు ఉన్నటువంటి ఏరియా చాలా బాగుంది. చూడండి ఎంత చక్కగా ఉందో, చక్కగా ఎలా అలా అలరారుతుందో, లాన్ లాగా ఉంది కదా గడ్డంతా. అలా వెళ్ళాము. ఆ తర్వాత కాలభైరవుడు అనమాట, మధ్యలో కాలభైరవుని కూడా దర్శించుకున్నాము. ఈ స్థల పురాణం అవి నేను ఇక్కడ పెట్టడం జరిగింది, వీళ్ళని బట్టి చదువుకోగలరు. ముందుగా ఈ క్షేత్రం యొక్క మహిమను తెలిపేది కూడా పెట్టాను నేను, అది కూడా వీళ్ళు బట్టి చదువుకోండి. అది చూడండి, ఇక్కడ లింగాలు 8 లింగాలు ఉంచబడ్డాయి కాలభైరవుని ఎదురుకుండా. చూసారా, స్థల పురాణంలో మనకి అన్ని విషయాలు తెలుస్తూ ఉంటాయి. ఆ తర్వాత ఇక్కడ కోనేరు అనేది ఉంటుంది, ద్రాక్షారామ కోనేరు అన్నమాట. కోనేరు చుట్టుపక్కల ఆ కొబ్బరి చెట్లు అవి, అక్కడ ఉన్నటువంటి ఒక చిన్న మంటపం, ఒక బ్రిడ్జి.
ఆ ఆవరణలోంచి బయటికి వస్తుంటే ద్వారాలు కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. అవి చూడండి, అవి స్తంభాలు సపోర్ట్గా పెట్టినటువంటి ఆ రోజుల్లో కట్టినటువంటి స్తంభాలు, రాజుల కాలం నాటివి ఇవన్నీ కూడా. చూసారా ఎంత చక్కగా గట్టిగా ఉన్నాయో కట్టడాలు. ఇప్పుడు నేను లోపలికి వచ్చాను, కోనేరు నుంచి లోపలికి వచ్చాను. లోపలికి వచ్చి ద్వారం ఉంటుంది కదా, అంటే తలుపు, ద్వారానికి ఉన్నటువంటి తలుపుని చూడండి. ఇదనమాట అందంగా మలచబడింది చెక్కతో. చూస్తున్నారుగా, ఇవి అప్పటి కట్టడాలు ఇవన్నీ ఎప్పుడో రాజుల కాలం నాటివి. స్థల పురాణంలో మనకు అన్నీ తెలుస్తూ ఉంటాయి. అక్కడ వెళ్ళిన వారికి కూడా బాగా తెలుస్తూ ఉంటుంది. ఇది బయట నుండి కోనేరు యొక్క వ్యూ అన్నమాట. ఇది ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉంది. ఆ మర్రి చెట్టు అది చుట్టూ పార్కు లాగా మరొక సైడ్న ఉన్నటువంటి చెట్లు, అలాగే గుడి ఆవరణ, గుడి గోపురాలు. ఈరోజు అమ్మవారికి అమావాస్య అన్నమాట. అమావాస్య రోజున అమ్మవారికి కుంకుమ పూజ అవి జరుగుతున్నాయి. కాబట్టి ఆ మైకులో పండితులు పూజలు చేయించడం జరుగుతోంది. ఇక్కడ కాశీ అన్నపూర్ణ ఉంటుంది కదా విగ్రహం, ఆ విగ్రహం ఉంది. ఇక్కడ ఒక ధ్వజస్తంభం ఉంది. సరే, దీన్ని కూడా నేను తీయటం జరిగింది. ఆ ఆవరణలోనే వెనక సైడ్ అన్నమాట ఇదంతాను. ఇక్కడ ఒక రావి చెట్టు ఉంది. ఈ రావి చెట్టు మీద కూడా ఒక శ్లోకం ఉంది చూడండి. చుట్టూతా కడతారు కదా భక్తులు ఆ దారాలు, పవిత్రతను గూర్చేటువంటి దారాలు, వాళ్ళ కోరికలను తీరాలని చెప్పి ముడుపులు కడుతూ ఉంటారు కదా, అవన్నీ ఉన్నాయి.
పుష్యైతు పూజితో గురునామః కః వాగీశశ్చామరేజ్యశ్చ ధ్రువో దేవ పురోహితః వాయుదేవత బృహస్పతి ప్రజాపతి సంకల్పార్థ పుష్యనక్షత్రం ప్రదక్షిణ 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 పదః.
గుడి లోపలైతే మనకు తెలిసిందే కదా, మనం కెమెరాలతో వాటితో వెళ్ళినా కూడా తీయటానికి పర్మిషన్ ఉండదు కదా, అందుకని మెయిన్ విగ్రహాలని తీయలేదు, చుట్టూతా తీయటం జరిగింది వీడియో. ఈ దేవాలయంలో అమ్మవారి పేరు మాణిక్యాంబ అన్నమాట. మాణిక్యాంబ అమావాస్య పూట కుంకుమ పూజ చేస్తారంట, అమ్మవారికి చేస్తున్నారు. చక్కగా మేళతాళాలు కూడా మోగిస్తున్నారు. మధ్యాహ్నం నివేదన సమయంలో మేము ఈ చెట్టు కింద కూర్చుని చక్కగా ప్రసాదాన్ని, ఈ బెంచీలు ఉన్నాయి కదా ఇక్కడ కూర్చుని ప్రసాదాన్ని స్వీకరించాము. ఎంతో ప్రశాంత వాతావరణంగా ఈ ద్రాక్షారామం. చిన్నప్పుడు మన టెక్స్ట్ బుక్ల్లో వాటిల్లో ఓన్లీ ఆ కోనేరు, ఈ ద్రాక్షారామం ఫ్రంట్ వ్యూ అని అది కనిపిస్తూ ఉండేది, అదే గుర్తు. ఆ గుర్తు ఇప్పుడు ఒక 2-3 సార్లు నేను చూడటం జరిగింది గత 10-15 సంవత్సరాలలో. అది ఎంతో ఆనందకరంగా ఉంటుంది. ఇక్కడ నుండి మళ్ళా కోటిపల్లికి ప్రయాణమయ్యాం. చూడండి మధ్యలో వ్యూ ఎట్లా ఉందో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ నమః. కాలభైరవాష్టకం. దేవరాజసేవ్యమాన పావనాంఘ్రి పంకజం వ్యాలయజ్ఞసూత్రమిందుశేఖరం కృపాకరం నారదాదియోగి వృందవందితం దిగంబరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భానుకోటి భాస్వరం భవాబ్ధితారకం పరం నీలకంఠమీప్సితాదదాయకం త్రిలోచనం కాలకాలమంబుచాక్షమక్షశూలమక్షరం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. శూలటంకపాశదండపాణిమాదికారణం శ్యామకాయమాదిదేవమక్షరం నిరామయం భీమవిక్రమం ప్రభుం విచిత్రతాండవప్రియం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. భక్తిముక్తిదాయకం ప్రశస్తచారు విగ్రహం భక్తవత్సలం స్థితం సమస్తలోక విగ్రహం వినిక్వణమన్మన్ మనోజ్ఞహేమ కింకిణీలసత్కటిం కాశికాపురాధినాథ కాలభైరవం భజే. ధర్మసేతుపాలకం త్వధర్మమార్గనాశకం కర్మపాశమోచకం సుశర్మదాయకం విభుం స్వర్ణవర్ణశేషపాశశోభితాంగమండలం కాశికాపురాధినాథకాలభైరవం భజే. రత్నపాదుకా ప్రభాభిరామపాదయుగ్మకం నిత్యమద్వితీయమిశ్రదైవతం నిరంజనం మృత్యుదర్పనాశనం కరాళద్రంసమోక్షణం కాశికాపురాధినాథకాలభైరవం భజే. అట్టహాసభిన్నపద్మజాండకోశసంతతిం దృష్టిపాదనష్టపాపజాలముగ్రశాసనం అష్టసిద్ధిదాయకం కపాలమాలికం ధరం కాశికాపురాధినాథకాలభైరవం భజే. భూతసంఘనాయకం విశాలకీర్తిదాయకం కాశీవాసలోకపుణ్యపాపశోధకం విభుం నీతిమార్గకోవిదం పురాతనం జగత్పతిం కాశికాపురాధినాథకాలభైరవం భజే. కాలభైరవాష్టకం పఠంతి యే మనోహరం జ్ఞానముక్తిసాధనం విచిత్రపుణ్యవర్ధనం శోకమోహదైన్యలోభకోపతాపనాశనం తే ప్రయాంతి కాలభైరవాంఘ్రి సన్నిధిం ధ్రువం. ఇది శ్రీమత్ శంకరాచార్య విరచితం కాలభైరవాష్టకం సంపూర్ణం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నమో నమః, నమో నమః. నమః పార్వతీపతే హర మహాదేవ.
కోటిపల్లి వచ్చేసాము. వచ్చేటప్పటికి మెయిన్ టెంపుల్ మాత్రం క్లోజ్ చేయటం జరిగింది. కానీ ఈ జలాశయంలో మధ్యలో శివుడు కూర్చుని ఉండటం చూడండి. ఆ విగ్రహం అది ఎంత బాగుంటుందో చక్కగా. పచ్చ చెట్లు చూడండి ఇక్కడ కూడా. మరి నా వీడియోని చూస్తూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. పాత వాళ్ళు అలానే ఉంచండి.
అమ్మ videos Kusuma Kumari J @Kusuma997. Keep watching my channel.
కాలభైరవుడు అనగానే చాలామంది భయపడుతూ ఉంటారండి. అలా భయపడాల్సిన పని లేదు. శివాలయం ఉన్న ప్రతి చోట కూడా ఈ కాలభైరవుని ఇది కూడా ఉంటుందన్నమాట, విగ్రహం కూడా. శివుడు వరం ఇచ్చాడు. ఆయన దర్శించుకున్న తర్వాత ఈయన్ని కనుక దర్శించుకుంటే వాళ్ళ తప్పులు, అంటే వెళ్ళిన భక్తుల యొక్క తప్పులు ఏమైనా ఉంటే క్షమించేస్తాడట. వాళ్ళకి మంచి దేవుడిగా కనిపిస్తూ ఉంటాడు. కానీ తప్పు చేస్తున్న వాళ్ళకి అలాగే భయపడేటట్టుగానే కనిపిస్తాడట. ఈ కాలభైరవుని కథ కూడా మనం ఇంకో వీడియోలో చెప్పుకుందాం. ఉందా మరి?